అయ్యా లోపల నా కొడుకు చచ్చి పైలా ఉన్నాడు పండు అయ్యా మీకు చేతులెత్తి మొక్కుతాను నీ కొడుకును మాత్రమే కాదు అందరినీ వదిలిపెడతాను వాళ్ళ నాయకుడు ఎవరో చెప్పమని వెళ్ళు పాటు బాధారు నొప్పిగా ఉందా నాన్న ఎంత బాధనైనా భరించు కాని ఆయన పేరు మాత్రం చెప్పకు నాన్న ఈ పోలీసులు కొట్టిన దెబ్బలు కొన్నాళ్ళకి మానిపోతాయి ఆయన్ని పట్టిస్తే ఆ పాపం చచ్చేదాకా వెంటాడు నువ్వు చెప్పొద్దు నాన్న నువ్వు అసలు అమ్మవేనా కన్న కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు వాడి వాడి కోసం వీడిని చెప్పుకుంటావా అసలు వాడు ఎలా ఉంటాడో తెలుసా నీకు ఆ కనీసం ఎప్పుడైనా చూసావా దేవుడు చూసావా ఏడు చూస్తే నేను ఒక్కదాన్ని ఏడుస్తాను కానీ ఆయన్ని పట్టిస్తే నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఏడుస్తారో తెలుసా ఈ బట్టలు తీసి బయటకు వచ్చి మా బతుకులు ఒకసారి చూడు మేము పడే కష్టాలు చూడు మేము మూడు పూట్ల అన్నం తినడం మీకు ఇష్టం లేదా అయ్యా ఆ అన్నంలో మాకు ఆ దేవుడు కనిపిస్తున్నాడు కొట్టు కొట్టు ఎంత కొడతావో కొట్టు పట్టుకుంటున్నా వీడి పేరు మాత్రం చెప్పడు విడే కాదు ఇక్కడున్న వాళ్ళు ఎవరు చెప్పరు ఎవరు చెప్పకండి అయ్యా ఎంత కొట్టినా చెప్పకండి చెప్పకండి వాళ్ళు ఏం చేస్తారు మహా అయితే ప్రాణాలు తీస్తారు తీస్తే తీసుకునివ్వండి కానీ ఆ మహానుభావుడి పేరు మాత్రం చెప్పకండి సూర్యం ఏంటయ్యా ఇది ఒక మనిషిని ఆరాధిస్తే ఇంతలా ఆరాధిస్తారా మీరే అన్నారు కదా సార్ మేమంతా సెంటిమెంటల్ ఫుల్ సార్ మా తెలుగు ప్రజలు ఎవరి మీద అంత త్వరగా అభిమానం పెంచుకోరు కానీ ఒక్కసారి పెంచుకుంటే చనిపోయే వరకు వదిలిపెట్టరు ఎన్నో బాధలు పెట్టిన బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ధవళేశ్వరం దగ్గర ఒక ఆనకట్ట కట్టిస్తే అది కట్టించిన కాటన్ దొరికి విగ్రహం పెట్టారు ఆ విగ్రహం ముందు ఆయన జయంతికి పూలమాలేస్తాం వర్ధంతికి శ్రద్ధాంజలి కట్టిస్తాం మా రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసిన నాయకులున్నారు తప్ప నాయకుల్ని మోసం చేసిన ప్రజలు లేరుసారి మనం వీళ్ళ ఒంట్లో నుంచి ఎంత రక్తమైన బయటకు తీయొచ్చు కానీ గొంతులో నుంచి వాళ్ళ నాయకుడి హలో నేను రఘున్ సార్ ఏసీఎఫ్ లీడర్ దొరికే వరకు మన వాళ్ళందరినీ ఫోటో కేసు కింద బుక్ చేయమని ఆడ్రస్ ఇష్యూ చేశారు అందువల్ల బెయిల్ దొరికే అవకాశమే లేదు సార్ Hello. Hello. Ragoo. Hello. Ragoo. Hello Ragoo. శేఖర్ రఘు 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 ఈ ఘోర ఎలా జరిగింది వద్దు ప్రొఫెసర్ నేను బ్రతకను మన ఉద్యమాన్ని బ్రతికించండి నేను సైతం ప్రపంచాగ్నికి పట్టుకోండి పట్టుకోండి అంటే ఎలా అవుతుంది సార్ కనీసం అతని ఫోటో కూడా లేదు అతను ఎలా ఉంటాడో ఎవరికీ తెలీదు సార్ సార్ కానీ మీరు అనుకున్నంత త్వరగా అవ్వదు రైట్ సార్ ఆ లీడర్ ఎవరో తెలిస్తే ఈ గొడవంతా ఎందుకు సార్ పద సార్ చెప్పండి సార్ ఆ బల్బీర్ సింగ్ వల్ల అందరు ఉద్యోగాలు పోయేలా ఉన్నాయి ఇక్కడ డిపార్ట్మెంట్ అంతా ఆ ఏసీఎఫ్ లీడర్ గురించి టెన్షన్ సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఉండవయ్యా ఏంటి అరెస్ట్ చేసిన వాళ్ళ అసలు వాళ్ళ నోట్లో నుంచి చిన్న క్లూ కూడా బయటికి రావట్లేదు సార్ ఓకే సార్ ఏంటయ్యా ఏంటి బల్బీర్ సింగ్ గారిని కలవాలండి అక్కడ ఎక్కడ పైన ఉంటాడు అడవాయా ఈ ఏసీఎఫ్ నాయకుని పట్టుకోవడం కంటే ఆ వీరప్పను పట్టుకోవడం చాలా ఈజీగా ఉందిరా సార్ బల్బీర్ సింగ్ గారు ఎక్కడ ఉంటారు ఆ పైన ఎక్కడ ఉంటారు చూడవయ్యా ప్రతి డిపార్ట్మెంట్ లోను ఏసీఎఫ్ ఉన్నారు అంటున్నారు ఏ

లీడర్ అంటే మేము నమ్మాలి ప్రూఫ్ ఏంటయ్యా నోనా ఇదంతా ఫాల్స్ సార్ ఇమేజ్ పెంచుకునేందుకు పేపర్లో లో ఫోటోలు వేయించుకునే చీప్ ట్రిక్ సార్ నేను క్యాసెట్ లో విన్నాను వాయిస్ ఇతనిదే ఆ వాయిస్ లోని గాంభీర్యం ఆ కళ్ళల్లోని తేజస్సు ఆ కాన్ఫిడెన్స్ ఎస్ యు ఆర్ ద లీడర్ వెల్కమ్ సార్ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ సార్ అయ్యే పర్లే సార్ ప్లీజ్ సిడ్డం కుర్చీపై పెట్టి ప్లీజ్ థ్యాంక్ యూ ఇప్పుడు మన పరువు నిలబడింది పెద్ద క్రిమినల్ మనం పట్టేశాం నో మనం ఇతన్ని పట్టుకోలేదు తనకు తానుగా లొంగిపోయారు హీఈస్ నాట్ ఎ క్రిమినల్ హీఈస్ ఎ క్రియేటర్ క్రియేటెడ్ సెన్సేషన్ చెప్పండి ఠాగూర్ సార్ అరెస్ట్ అయిన మా వాళ్ళందరినీ అన్కండిషనల్ గా విడిచిపెట్టండి వాళ్ళ మీద ఉన్న కేసులని విత్ డ్రా చేసి వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళకి ఇప్పించండి ఈ ఆపరేషన్కి సంబంధించినంత వరకు పూర్తి బాధ్యుని నేను నన్ను అరెస్ట్ చేసి ప్రాసిక్యూట్ చేయండి ఐ నో ఠాగూర్ జీ నాకు మీ ఆటోగ్రాఫ్ కావాలి కేసీఎఫ్ నాయకుడు ఠాగూర్ తనందట తానుగా లొంగిపోయారు తన అనుచరులను విడుదల చేయవలసిందిగా ఆయన పోలీస్ శాఖను కోరారు పోలీస్ యంత్రాంగం తో చర్చలు జరుపుతున్నారు హైకోర్టు బార్ అసోసియేషన్ ఠాగూర్ కి గురిశిక్ష పడుతుందని ఊహిస్తున్నారు ఈ ఊహాకానాలపై ప్రజలు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు సీఎం గారు నమస్కారం నమస్కారం సార్ ఎక్కడైనా ఎప్పుడైనా ఏ దేశంలోనైనా ఆస్తుల కంటే ఆప్తుల్ని వాడే చాలా గొప్పవాడు అది మీరు సంపాదించుకున్నారు ట్యాగోర్ అలాంటి మిమ్మల్ని ఇక్కడ ఈ పరిస్థితుల్లో కలుసుకోవడం చాలా బాధగా ఉంది నేను ఇరవై ఏళ్ల వయసుల్లో ప్రజలకేదో మంచి చేద్దామని రాజకీయాల్లో చేరాను అరవై ఏళ్ల వయసుకి పదవి వచ్చింది టైం అంతా పదవి కాపాడుకోవటానికే సరిపోతోంది ట్యాగోర్ మే ఎవ్వరం చేయలేని మంచి మీరు చేశారు ఈనాడు రైతులకు నీరు ప్రజలకి రేషన్ కరెక్ట్గా టైంకి అందుతున్నాయంటే దానికి కారణం మీ ఏసీఎఫ్ మేం కాదు ఒక సామాన్యుడి ఆవేదన కంటే ఒక మేధావి మౌనం ఈ దేశానికి ఎంతో ప్రమాదకరం మీలాంటి సోషల్ కమిట్మెంట్ ఉన్న ఓ వ్యక్తిని ఉరితీస్తారన్న వదంతులు విని ప్రజలు ఎంతో బాధపడుతున్నారు అందులో నేను ఉన్నాను న్యాయమని నోరెత్తిన వాడికి ఈ దేశంలో జరిగే సన్మానం ఇదే కదా సార్ యు ఆర్ రైట్ కానీ మీలాంటి వాళ్ళని పోగొట్టుకోలేం ఠాగోర్ ఒకవేళ మీకు ఉరిశిక్ష పడితే రాష్ట్రపతి దగ్గర నుంచి క్షమాభిక్ష వచ్చేలా చేస్తాను క్షమాపణ నాకు నచ్చని ఒకే ఒక పదం సార్ అది ఎవరి క్షమాపణ నాకొద్దు నేను తప్పు చేశానని కోర్టు నిర్ణయిస్తే ఏ శిక్ష వేసినా భరిస్తాను మీరు చేసింది తప్పేనని ప్రాసిక్యూషన్ వాదిస్తే నేను చేసింది తప్పైతే మీరు నా కోసం ఇక్కడికి రారు నేను చేసింది తప్పు అయితే మీరన్నా జనం నా కోసం బాధపడరు అసలు నేను చేసింది తప్పు అని నాకు అనిపిస్తే నేనే చేయను మేధావులు విన్నాను మిమ్మల్ని చూస్తే నిజమనిపిస్తోంది కనీసం మీ తరఫున ఒక మంచి లాయర్ దానికైనా ఒప్పుకోండి వద్దు సార్ నా నేనే వాదించుకుంటాను దూరం ఇచ్చారు చాలా సంతోషం ఏంటి సార్ ఇది ఒక్క వ్యక్తి గురించి ప్రజల ఇంతవరకు దాదాపు నాయకులందరూ పార్టీలో పుట్టారు ఒక్కడే ప్రజల్లోంచి పుట్టాడు నిజమైన నాయకుడయ్యా ఇతను రాఘురెడ్డి గారు సార్ ఏ ప్రజల కోసం ట్యాగూర్ ఇదంతా చేస్తున్నాడు ఆ ప్రజలకి అతని ఆవేదన తెలియాలి ప్రతి ఆంధ్రుడు అతని వాదన వినాలి కోర్ట్ ప్రొసీడింగ్స్ అన్ని లైవ్ టెలికాస్ట్ చేసి ప్రజలందరూ చూసి ఏర్పాటు చేయండి ప్లీజ్ హలో సార్ నేను కోర్టు నుంచి మాట్లాడుతున్నాను లైవ్ టెలికాస్ట్ చూస్తున్నాను ఫోన్ పెట్టే నుంచే ఎగ్గి ప్రాణాలు తీస్తుంది ఇదే అగ్గిని గుండెలో వెలిగించుకో వందల మందికి వెలుగునిస్తుంది నాకు సులేడా హత్య చేయొద్దు సార్ మీ పదం సార్ బాబు పదం సార్ అన్నా ఏంట్రా దేనికి లేదు దేవుడు నాకు రెండు సార్లు పిల్లల్ని ఇచ్చాడు ఒకసారి వాళ్ళను నాకు దూరం చేశాడు ఇప్పుడు నన్ను వీళ్ళకి దూరం చేస్తున్నాడు అలా అనకండి మీకేం కాదు ఒకవేళ నాకు ఏదైనా జరిగితే వీళ్ళని బరువు అనుకోకు బాధ్యత అనుకో एरा अन जागृता